Himachal Pradesh కాంగ్రా లోయలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం jwalamukhi దేవాలయం. ఇక్కడ విగ్రహాన్ని కాదు, స్వయంగా వెలిగే అగ్ని జ్వాలను పూజిస్తారు. అవును, మీరు విన్నది నిజమే. పురాణాల ప్రకారం యాభై ఒకటి శక్తి పీఠాలలో ఈ దేవాలయం ఒకటని, శివతాండవం చేస్తున్న శివుని కోపాన్ని తగ్గించడానికి కోసం విష్ణుమూర్తి సతీదేవి శరీరాన్ని తన సుదర్శన చక్రంతో ఖండించినప్పుడు ఆమె నాలిక ఈ ప్రదేశంలో ఎగిరి పడిందని, అప్పటి నుండి ఈ జ్వాలలు తొమ్మిది దేవతా రూపాలుగా పూజించబడుతున్నాయని భక్తులు విశ్వసిస్తారు. భక్తులు ఇక్కడ ఈ తొమ్మిది జ్వాలలను మహాకాళి, అన్నపూర్ణ, చండీ, హింగుల, వింధ్యవాసిని, మహాలక్ష్మి, సరస్వతి, అంబిక, అంజీదేవి అనే తొమ్మిది దేవతా రూపాలలో పూజిస్తారు. ఈ దేవాలయంలోని జ్వాలలను శాస్త్రవేత్తలు పరిశోధించారు. నిరంతరం వెలువడే సహజవాయువు వల్లే ఈ జ్వాలలు వెలుగుతున్నాయని వారు అభిప్రాయపడ్డారు. కానీ తడి ఉన్న ప్రాంతాలలో, నిరంతరం నీరు ఉన్న ప్రాంతాలలో కూడా ఈ జ్వాలలు ఆరకపోవడం ప్రజలను ఎంతగానో ఆశ్చర్యపరుస్తుంది. ఈ సహజవాయువు నిరంతరం ఎలా వెలువడుతుంది అనేది మాత్రం ఇప్పటికీ ఒక రహస్యంగానే మిగిలిపోయింది. మొఘల్ చక్రవర్తి అక్బర్ ఈ ఆలలను ఆర్పడానికి ఎంతగానో ప్రయత్నించి విఫలమైన తర్వాత jwalamukhi దేవాలయానికి ఒక బంగారు కిరీటాన్ని బహుకరించాడు. కానీ అమ్మవారి మహిమ వల్ల ఆ బంగారం లోహంగా మారిపోయిందని భక్తులు నమ్ముతారు. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.